Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? పుదీనా మరమరాల ఉగ్గాని అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకుని చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, ఈ వీడియో మొత్తము చూసేయండి. ఉగ్గానికి కావాల్సినవి అండి కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు ఇవన్నీ కడిగి కట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా కొంచెం పెద్దగా కట్ చేసుకున్నా ఏం కాదండి, ఇవన్నీ పేస్ట్ చేయాలి కాబట్టి పుదీనా అయితే ఎక్కువ తీసుకోవాలి. 3 ఎండుమిరపకాయలు తీసుకోవాలి. జీడిపప్పు మిక్సీ పట్టేటప్పుడే వేసుకోవాలండి. కొన్నేమో ఫ్రై చేసుకోవాలి జీడిపప్పు, కొన్నేమో మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇలా చేసుకుంటే పుదీనా మరమరాల ఉగ్గాని టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇలా అన్నీ వేసుకోవాలండి. ఒకటొకటిగా వేసుకొని కొద్దిగా ఉప్పు వేసి మిక్సీ పట్టి పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయలు పొట్టు తీసినా సరే, లేకపోతే అలాగ వేసినా సరే అండి. నేనైతే అలాగే వేస్తున్నానండి వెల్లుల్లిపాయలను అయితే. వెల్లుల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ అనేది వస్తుందండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన గిన్నె పెట్టుకోవాలి. నేనైతే ఒక కడాయి అయితే పెట్టుకున్నాను. వేడైన తర్వాత నూనె వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి జీడిపప్పును. కొన్ని జీడిపప్పులేమో మిక్సీ పట్టి పెట్టుకోవాలి, కొన్ని జీడిపప్పులేమో ఇలా ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత వేరే గిన్నెలోకి వేసుకోవాలి. పుదీనానైతే పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా మళ్ళీ అదే కడాయిలో ఈ పేస్ట్ చేసిన పుదీనాను వేసుకోవాలి. పుదీనా పేస్ట్ చేసేటప్పుడు కొద్దిగా ఉప్పు అయితే వేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకోవాలండి. పేస్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ అదే కడాయిలో వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీడిపప్పు ఫ్రై చేసుకున్నప్పుడు నూనె ఉంటుంది కదండి, అదే నూనెలో జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. వేసుకొని ఇవి గోలియాలండి. ఇవి కొద్దిగా గోలిన తర్వాత 3 ఎండుమిరపకాయలు కట్ చేసినవి వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎండుమిరపకాయలు గోలిన తర్వాత అన్నీ కలిపి పేస్ట్ చేసి పెట్టుకున్నా అండి. పుదీనా, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, వెల్లుల్లిపాయలు అన్నీ వేసి పేస్ట్ చేసి పెట్టుకున్న పేస్ట్ని అయితే వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి. ఇవి గోలిన తర్వాత పేస్ట్ వేసుకొని గోలనీయాలండి. పచ్చిమిరపకాయలు ఎక్కువనా తక్కువనా అని మనము పుదీనా మరమరాల ఉగ్గాని ఎంత చేసుకుంటామో దాన్ని బట్టి పచ్చిమిరపకాయలని వేసుకోవాలండి. నేనైతే 400 గ్రాముల మరమరాలను అయితే చేస్తున్నానండి ఉగ్గాని. ఇవి 400 గ్రాములు ఉంటాయండి మరమరాలు. వాటరు ఎక్కువ పోసుకొని ఇవి కలుపుకోవాలండి. చేతితో మొత్తము మునిగేంత వరకు చేతితో కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మొత్తము పిసికి వాటర్ మొత్తం తీసేయాలండి. ఇలా పిసికి జల్లిలోకి అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని పెట్టుకోవాలండి మరమరాలను. ఈ పుదీనా ఫ్రై అనేది 10 నిమిషాలు చేసుకోవాలండి. నూనెలో 10 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి ఈ పుదీనాని. ఇలా ఫ్రై అయిన తర్వాత ఉప్పు వేసుకోవాలండి. కొద్దిగా వేసుకొని ఈ మరమరాలను వేసుకొని కలుపుకోవాలండి. ఈ మరమరాలకు కూడా కొద్దిగా ఉప్పు వేసుకొని చేతితో కలుపుకోవాలండి. పుదీనా పేస్ట్ని అయితే ఫ్రై చేసుకోవాలండి. మంచిగా ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ పైకి తేలుతుందండి. ఇలా ఆయిల్ పైకి తేలినప్పుడు మరమరాలను అయితే వేసుకోవాలండి. ప్యాలాలు అని పిలుస్తారు, మరమరాలు అని పిలుస్తారు, బొరుగులు అని పిలుస్తారండి. ఒక్కో ప్రాంతం వారు ఒక్కో రకంగా పిలుస్తూ ఉంటారండి. ఈ మరమరాలను అయితే మా తెలంగాణ సైడ్ అయితే ఎక్కువ ప్యాలాలు అంటారు, మరమరాలు అని పిలుస్తుంటారు. ఒక్కో ప్రాంతం వాళ్ళు ఒక్కో రకంగా పిలుస్తూ ఉంటారండి. ఇలా మొత్తము తీసి వేసుకోవాలి. మొత్తము కలిసే విధంగా కలుపుకోవాలి. మరమరాల ఉగ్గాని చేసుకునేటప్పుడు వెడల్పు గిన్నెలు పెట్టుకోవాలి. అడుగు భాగము దొడ్డుగా ఉండాలి. వెడల్పు గిన్నెలు పెట్టుకుంటే కలుపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. మరమరాల ఉగ్గాని చేసుకోవడానికి చాలా ఈజీ అండి చేసుకోవడము. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా ఉందో, చాలా చాలా ఈజీ అండి పుదీనా మరమరాల ఉగ్గాని చేసుకోవడము. వేడి కావాలండి, ఇవి మొత్తము వేడి చేసుకోవాలి. 10 నిమిషాలు ఇలానే కలుపుకోవాలి. మొత్తం కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇలా కలవాలండి. మొత్తము ఇలా కలిసిన తర్వాత, కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా ఒకసారి టేస్ట్ అయితే చేయాలి. ఉప్పు కరెక్ట్గా వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. వేడైన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి పుదీనా మరమరాల ఉగ్గాని. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో, చాలా ఈజీగా అండి. పుదీనాతో చేసుకుంటే ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిదండి, హెల్త్ పరంగా. పుదీనా వేసి ఒకసారి మీరు ఇలా చేసుకొని చూడండి. ఒక్కసారి చేసుకున్న తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పుదీనా మరమరాల ఉగ్గాని సూపర్ టేస్ట్గా ఉంటుందండి. పుదీనా ఎక్కువ వేసి చేసుకోవాలి పుదీనా మరమరాల ఉగ్గానినైతే. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే తినేసేయాలండి. ఇది తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పొడి పొడిగా అవుతుందండి, మెత్తగా అయితే అస్సలు కాదు, ముద్దలాగా అయితే అస్సలు కాదండి. జీడిపప్పు ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు ఉంటుంది కదా, ఆ జీడిపప్పు వేసుకొని తినాలి. తింటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.